Hello friends, welcome to Tech Pe. అందరికీ ఒక పెద్ద గుడ్ న్యూస్. అదేంటంటే చాలామంది PhonePeలో, గూగుల్ పేలో కరెంట్ బిల్లు కట్టుకోలేక బాగా ఇబ్బంది పడుతున్నారు. నేనైతే రెగ్యులర్గా PhonePeలో నేను కరెంట్ బిల్లు కట్టేవాడిని. తర్వాత వేరే యాప్స్ డౌన్లోడ్ చేసుకొని అట్లా ఇట్లా కట్టి నేను కూడా ఇబ్బంది పడ్డాను నెలంతా. సో ఇప్పుడైతే ఒక పెద్ద గుడ్ న్యూస్ మనకి రావటం జరిగింది. అది కూడా నాకు ఇప్పుడే మెయిల్ వచ్చింది తొమ్మిది ఇరవై మూడుకి. మెయిల్ రాగానే నేను ఈ వీడియో పెడతాను. సో ఏంటంటే ఆ గుడ్ న్యూస్ మనం చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. Welcome back friends. మ్యాటర్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియోస్, మీకు ఉపయోగపడే వీడియోస్ అని నేను తెస్తూ ఉంటాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్, ఇన్స్టా మరియు ఫేస్బుక్ గ్రూప్స్లో పంపించడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లో వస్తే కనుక ఇప్పుడే జస్ట్ నాకు ఒక మెయిల్ అయితే రావడం జరిగింది. చూడండి, ఇక్కడ టైం కూడా ఉంది తొమ్మిది ఇరవై మూడుకి అనమాట. ఈరోజు డేట్ వచ్చేసరికి పద్నాలుగు ఆగస్టు. సో మళ్ళీ మనకి PhonePeలో కరెంటు బిల్లు కట్టుకునే సౌలభ్యాన్ని మళ్ళీ తిరిగి తీసుకొని రావడం జరిగింది. అది ఎట్లా అంటే ఆర్బీఐకి రిక్వెస్ట్ చేసుకుని మళ్ళీ రూల్స్ పాటిస్తామని చెప్పి, ఆ రూల్స్ లోబడి ఉంటామని చెప్పి ఆర్బీఐకి రిక్వెస్ట్ చేసుకుంటే ఆర్బీఐ మళ్ళీ అలౌ చేసింది అనమాట. ఇప్పుడు అందుకనే మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే, ఏ జిల్లాలో చూసుకున్నా సరే, ఆంధ్ర మొత్తం, ఆంధ్ర మరియు తెలంగాణ అన్ని చోట్ల కూడాను మనం కరెంటు బిల్లు PhonePe ద్వారా కట్టుకునే సౌలభ్యాన్ని తిరిగి ఆర్బీఐని రిక్వెస్ట్ చేసి తిరిగి మళ్ళీ తీసుకొని రావడం జరిగింది. ఇదిగో ప్రూఫ్. ఇప్పుడు మెయిల్ వచ్చింది చూడు, ఈ మెయిల్. సో ఇప్పుడు నేను PhonePeలోకి వెళ్ళి కరెంటు బిల్లు కట్టి మీకు చూపిస్తాను. సో చూడండి, ఇప్పుడు నా PhonePe అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత మనం కరెంట్ బిల్ సెక్షన్కి వెళ్ళాం. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను కరెంట్ బిల్ సెక్షన్లో నేను ట్యాప్ చేసి ఓకే చేసుకున్నాను. ఓకే చేసుకుంటే చూడండి, ఇదివరకు మనం ట్యాప్ చేసి ఓకే చేసుకుంటే కానీ ఓపెన్ అయ్యేది కాదు, ఇప్పుడు ఓపెన్ అయిపోయింది. పన్నెండు వందల చిల్లర బిల్ వచ్చింది. సో ఇప్పుడు దీన్ని కింద చూస్తే కనుక మీరు పే అని ఉంది, పేని నేను ఓకే చేసుకున్నాను. సో చూడండి, ఇప్పుడు డైరెక్ట్గా ఇక్కడ మన నాలుగు అంకెల పిన్ కోడ్ ఇక్కడ వేసుకుంటే కనుక కరెంట్ బిల్ అనేది పే అయిపోతుంది. సో చూసారుగా, అది చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్. చాలామంది PhonePeలో కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరికీ వీడియో ఫార్వర్డ్ చేయడం ద్వారా వాళ్ళకు కూడా మనం ఉపయోగపడిన వాళ్ళం. వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బెల్ ఐకాన్ కూడా మీరు ఓకే చేస్తే కనుక ఎప్పటికప్పుడు మన అప్డేట్ వీడియోస్ అన్ని మీకు వస్తూ ఉంటాయి. Thank you.